ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro Remedies channel స్వాగతం. ఈ వీడియోలో ముఖ్యంగా గురు భగవానుడు 15 మే 2025న రాత్రి వృషభ రాశి నుంచి మిథునరాశిలోకి సంచారం చేయబోతున్నాడు. ఈ మిథునరాశిలో ఒక సంవత్సరం పాటు ఉంటాడు. ఈ సంవత్సరం కాలంలో మిథునరాశి ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని ఇక్కడ మనం తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ఈ గురు భగవానుడు ధనుసు రాశి వారికి సప్తమ స్థానంలో సంచారం గురుబలాన్ని ఇస్తుంది. పోయిన సంవత్సరం గురుబలం లేదు, ఆరింట్లో గురు సంచారం వల్ల. ఇప్పటికీ అర్ధాష్టమ రాహు వల్ల ఇబ్బందులు కూడా ఉన్నాయి ధనుసు రాశికి. ఇప్పుడు అర్ధాష్టమ శని ప్రారంభమైంది. ఈ ఇబ్బందులు కూడా కొన్ని ఉంటాయి. కానీ గురుబలం ఉండడం చేత ఇలాంటి సమస్యలన్నీ కూడా కొంతవరకు తగ్గుముఖం పడతాయి. గురువు సప్తమ స్థానంలో సంచారం చేసే సమయంలో శాస్త్రవచనం ప్రకారం రాజదర్శన ఆరోగ్యం గాంభీర్యం గాత్రపోషణం అభీష్ట కార్యసిద్ధిచ్చ సప్తమస్తే భవేత్ గురువు అని శాస్త్రవచనం. అనగా గురువు సప్తమ స్థానం నందు సంచారం చేసే సమయంలో రాజకీయ వ్యవహారాల్లో మంచి పలుకుబడి, జయము, పదవులు లభించడము, మంచి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఈ సంవత్సరం అంతా కూడా మంచి ముఖంలో తేజస్సుతోని ఆరోగ్యంతో ఉంటారు. బలము, శారీరక దారుఢ్యం ఉంటుంది. వీరు కోరుకున్న కార్యాలను అభిష్ట కార్యాలు చాలా కాలం వరకు పెండింగ్లో ఏవైతే ఉన్నాయో అవైతే కూడా ఈ సంవత్సరంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఇలాంటి శుభఫలితాలన్నీ ఉంటాయి. ఇక అర్ధాష్టమ శని వల్ల వాతశూలం మనక్లేశ స్వస్థాన హానికృత్ ప్రసూతి దేహ పీడాచ సూర్యపుత్రశ్చ చతుర్థగు. చతుర్థ స్థానంలో శని సంచారం చేయడం వల్ల శరీరంలో కొంత వాతరోగాలు వచ్చే అవకాశం. వాతతత్వం కలిగిన వాడు శని కాబట్టి, వాయుతత్వం కలిగినవాడు కాబట్టి వాతరోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కొంత మనస్తాపము, భయము, స్థానచలనము జరిగే అవకాశాలు ఉంటాయి. శరీర అనారోగ్యము, ఇతర వాళ్ళ కష్టాలు వస్తాయి. కానీ ఇన్ని ప్రాప్తించినా కూడా ఈ గురుబలం ఉండడం చేత అన్నింటినీ కూడా అధిగమిస్తారు వీరు. ఇందువల్ల దీనికి ఎలాంటి సందేహం లేదు మీకు. ఇకపోతే రాహు తృతీయ స్థానంలో సంచారం చేయడం వల్ల చేసినప్పుడు కొంత మీరు తొందరపడి నిర్ణయం తీసుకుంటే అపకీర్తి, అనవసరంగా ఇతరుల విషయాల్లో వేలు పెట్టకండి. మానహాని మన క్లేశం ధైర్యహాని తదైచ మాతృ ద్వేషం మహాకష్టం విక్రమసో యథాఫణి. అంటే రాహు తృతీయ స్థానంలో సంచారం చేసే సేవల్లో 18 మే నుంచి కుంభరాశిలోకి వస్తాడు. ధనుసు రాశి వారికి మూడో స్థానం అవుతుంది. మానసిక మనస్తాపం, ఇతరుల విషయాల్లో ఏలు పెడితే మీకు మనస్తాపం వస్తుంది. అపకీర్తి, పేరు, తోబుట్టువులతో కలహాలు ఉంటాయి. కొన్ని రకాల సమస్యలు ఉంటాయి. కానీ గురువు దృష్టి ఈ రాహు పైన ఉండడం చేత, సప్తమంలో గురుబలం ఉండడం చేత లగ్నాధిపతి లగ్నాన్ని చూస్తున్నాడు. 12 ఏళ్ల తర్వాత ఈ ధనుసు రాశి వారికి వారి లగ్నాధిపతి లగ్నంపై దృష్టి ఉండడం అనేది చాలా గొప్ప గొప్ప విషయం అని చెప్పవచ్చు. చాలా అదృష్టకాలం అని చెప్పవచ్చు ఇది. ఈ రకంగా వీరికి అన్ని రకాలుగా ఉంటాయి. ఇకపోతే కేతు భాగ్యస్థానంలో కూడా కొంత ఇబ్బందికర వాతావరణాన్ని ఇస్తాడు. పశు నష్టము అంటే పశువులు అంటే ఇవాళ రేపు మనకు ఆస్తుల కిందనే లెక్క వస్తుంది. వాహనాల యొక్క రిపేర్స్ రావడం కానీ, వాహనాల రిపేర్లు రావడం కానీ అలాగే ఉంటుంది. వ్యవసాయదారులు అయితే ధనధాన్య విషయాల్లో ఎక్కువగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. చేసే పనులలో కొంత విఘ్నం ఏర్పడుతుంది. కాబట్టి కేతు అనుగ్రహం పొందాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి ప్రతిరోజు. ఓం కం ఐంగ అనే మంత్రాన్ని శ్లోకాన్ని పారాయణ చేయండి. ఇక గురుడు మిథునరాశి వారికి మిథునరాశిలో సంచారం చేయడం వల్ల లోహమూర్తిగా 30% శుభ ఫలితాలు ఇస్తాడు. అంటే 100% ఫలితాలు ఉండవు అన్నమాట. అందువల్ల మిక్స్డ్ మిశ్రమ ఫలితాలే ఎక్కువగా ఉంటాయి. కర్కాటక రాశిలో సంచారం చేసే సమయంలో కొంత అష్టమ గురు దోషం కూడా వస్తుంది కొంతకాలము, అప్ టు డిసెంబర్ వరకు. అది కూడా కొంత చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి గురు గ్రహానికి సంబంధించిన దానాలు జపాలు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈ ధనుసు రాశి వారికి సప్తమ భావంలో సంచారం చేయడం వల్ల గురుబలం ఉండడం చాలా వరకు శుభఫలితాలే ఉన్నప్పటికీ పూర్తి త్వాన్ని పరిశీలిస్తే లోహమూర్తి కాబట్టి ఇతనికి 30% ఫలితాలు మాత్రమే ఇస్తాడు. కాబట్టి కొంత వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు మీరు ఇతరుల విషయాల్లో వేలు పెట్టకుండా ఉండడం మంచిది. ఈ తోబుట్టులతో వ్యవహరించినప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. మీరు అప్పులు చేయడానికి ప్రయత్నిస్తే అవి కూడా దొరకకుండా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. విసుగు, ఆందోళన, శత్రుత్వము, అనారోగ్య సమస్యలు కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి.
రాహు యోగించడం వల్ల మంచిగా ధైర్యంగా ముందుకు సాగలుగుతారు. ఈ సంవత్సరం గురుడు శని రాహుల బలం ఉండటం చేత పట్టిందల్లా బంగారం అన్నట్టుగా కూడా ఉంటుంది. నూతన వాహన ప్రాప్తి, మీ ప్రతిభను గుర్తించడము, అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు మీరు. మీ స్వశక్తితో పాటు దైవబలము, గ్రహబలము, గురుబలము ఉండటం చేత ఆహ్లాదంగా ఉల్లాసంగా కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. ఎవరికైనా వివాహ ప్రయత్నాలు ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశీ విద్య కొరకు ప్రయత్నించే వారికి విద్యలో విదేశీ విద్య లభిస్తుంది. ఉన్నత విద్య లభించడానికి చదువుకోవడానికి అవకాశాలు ఏర్పడతాయి. విద్యార్థులకు చాలా బాగుంటుంది. తీర్థయాత్రలు కూడా ఎక్కువ బంధుమిత్రులతో కలిసి చేస్తారు. ఎక్కువగా దీర్ఘకాలం వ్యాధులు ఉండే వారికి కొంత ఉపశమనం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొత్త కార్యక్రమాలు అంటే గృహ నిర్మాణం లాంటివి చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. మనోధైర్యంతో ముందుకు సాగుతారు. కొత్త వస్తువులు, విలువైన వస్తువులు, బంగారం లాంటివి కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మీకు ఈ నెలలో. ఈ సంవత్సరంలో ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ప్రమోషన్లతో కూడిన బదిలీ లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. ఆరోగ్య విషయాలు మాత్రం కొంత జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. ఒబేసిటీ వచ్చే అవకాశం, లగ్నాధిపతి సప్తమంలో ఉండి లగ్నాన్ని చూస్తున్నాడు, అంటే చంద్రరాశి చూస్తున్నాడు కాబట్టి మీకు మీరు భోజనం చేసే విషయంలో కొంత జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. ఎలా పడితే అలా భోజనం చేయకుండా, ఎలాంటి వస్తువులు అంటే ఎలాంటివి తినకుండా మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోకపోతే లేక ఒబేసిటీ, ఉబ్బసం వ్యాధి వచ్చే అవకాశం, ఊబకాయం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నోటికి రుచి కనిపించింది కదా అని ప్రతి వస్తువును తినడం వల్ల అవి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆహార విషయాల్లో కొద్దిగా నియంత్రణ ఉంచుకోవాలి మంచిది. సాఫ్ట్వేర్ రంగం వారికి మంచి ప్యాకేజీ లభిస్తుంది వారికి. ఇక గురువు యొక్క అతి సంచారం వల్ల అక్టోబర్ నవంబర్లో కర్కాటక రాశిలో సంచారం చేయడం కొంత ఇబ్బందిని కలిగించే పరిస్థితి ఉంటుంది. ప్రయాణాల్లో కొంత జాగ్రత్తలు వహించాలి. మీరు ధర ఖర్చు పెట్టే విషయాల్లో కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయి. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాల వల్ల ఇబ్బందులు ఏర్పడతాయి. ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఉన్నత విద్యకు బాగుంటుంది. అష్టమంలో గురు సంచార సమయంలో కొన్ని ఇబ్బందులుగా కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ ధన లాభాలు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. ఈ భార్య ద్వారా కానీ అత్తగారి ద్వారా కానీ ఏదైనా సంపాదన ఉచ్చ స్థితిలో ఉంటాడు గురువు కాబట్టి డిసెంబర్ వరకు, డిసెంబర్ నుంచి మళ్ళీ మీనరాశిలోకి వచ్చి వక్రస్థితిలో ఉంటాడు ఈ సంవత్సరం అంతా కూడా. ఇంకా ఈ సప్తమ గురుబలం చేత జీవనం పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది, కానీ అనుభవంలోకి రాదు. రాజకీయ నాయకులకు మాత్రం చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళ మాటకు విలువ ఉంటుంది. వాళ్ళ చాతుర్యంతో ఇతరులను ఆకర్షించుకోగలుగుతారు. ఖచ్చితంగా ఓ పదవిని సంపాదించుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, కావాల్సిన చోట్లకు బదిలీలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. వ్యాపారస్తులకు ఆర్థికంగా బాగుంటుంది. భాగస్వాములకు, విద్యార్థులకు గురుబలం ఉంది కాబట్టి మంచి మార్కులతో ఉత్తీర్ణత అవుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉత్తీర్ణత అయ్యే అవకాశాలు ఉంటాయి. ఉన్నత విద్య చదువుకోవడానికి అవకాశాలు లభిస్తాయి. ఎంట్రన్స్ పరీక్షల్లో మంచి మార్కులతో ర్యాంకులు సంపాదించుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆటల పోటీల్లో పాల్గొనే వారికి కూడా మంచి పరిస్థితే ఉంది ఈ సంవత్సరం గురుబలం చేత. ఈ రకంగా అన్ని రకాల మొత్తం మీద ఈ రాశి వారికి మంచి యోగదాయకమైన సంవత్సరంగానే చెప్పవచ్చు ఈ విశ్వాసరావు సంవత్సరము. అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ కూడా కొంత రాహు తృతీయ స్థానంలో సంచారం ఉండడం వల్ల మీకు కొంత అనుకూల పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. జీవితం హాయిగా సుఖంగా గడిచిపోతుంది. ఎన్ని కష్టాలున్నా కూడా అవన్నీ కూడా మీకు తుడిచిపెట్టినట్టుగా పోతాయి. ఇక శుభకార్యాల్లో ఆనందంగా పాల్గొంటారు. ఇక పోతే మీరు ఈ సంవత్సరం చేసుకోవాల్సిన ఆరాధనలు ఏంటంటే, అధిక శుభఫలితాలు ఇంకా పొందాలంటే గురువు మిథునరాశిలో సంచారం కాబట్టి, మిథునరాశికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి విష్ణుసహస్ర పారాయణ ప్రతిరోజు చేసుకోగలిగితే మంచిది. లేదా విన్నా సరిపోతుంది. లేదా మీ నక్షత్రానికి సంబంధించిన సూత్రాన్ని అయినా జపం చేసుకోండి. ఏ నక్షత్రంలో గురు సంచారం జరుగుతుందో మిథునరాశిలో మృగశిర, ఆరుద్ర, పునర్వసులు 3 నక్షత్రాలు ఉంటాయి. ఈ నక్షత్రాలకు సంబంధించిన స్తోత్రాలను 108 సార్లు జపం చేసుకున్నా సరిపోతుంది. లేదా మీ జన్మ నక్షత్రానికి సంబంధించిన స్తోత్రాన్ని 108 సార్లు జపం చేసుకుంటే సరిపోతుంది. దక్షిణామూర్తి ఆరాధన స్తోత్ర పారాయణ చేసుకోండి. గురు రాఘవేంద్ర స్వామి కానీ, షిర్డీ సాయిబాబా కానీ, దత్తాత్రేయ స్వామి కానీ ఆలయాలు దర్శించడం అని ఆరాధించుకోవడము. గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. అలాగే సంకష్ట చతుర్దశి రోజు ఆయన గణపతి ఆరాధించడం వల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి. ఇంకేమన్నా దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకుంటే రాహు మేరాశిలో ఉన్న మేరాశి నుంచి కుంభరాశిలోకి వస్తాడు కాబట్టి అయినా కూడా ఇంకా శుభఫలితాలు లభిస్తాయి. ఈ రకంగా మీకు ఈ సంవత్సరం అంతా చాలా అద్భుతంగా ఉందనే చెప్పవచ్చు. శుభమస్తు.